దేవుడు తీర్చాలన్నా కూడా మనకు విశ్వాసమే కావాలి. ఇప్పుడు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట అనేక సార్లు గ్రంథంలో మనం చదువుకున్నాం. బాగా వినండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము అంటే టోటల్గా ఇదంతా కలిపి మనకేం చెబుతుందంటే, విశ్వసించటం నీకు చేతనైతే అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి అనేది మనం మేజర్గా తీసుకున్నాం ఈరోజు. బాగా వినండి. ఇప్పుడు నాకు డౌటు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్నాడు కదా. విశ్వసించు వాడికి అసాధ్యమైంది ఏది లేదు కదా. ఇప్పుడు దాకా మనం చేసిన గొడవ అదే కదా, చెప్పుకున్నది ఇప్పటిదాకా అదే కదా. మరి అలాగైతే ఓ పని చేద్దాం. ఇప్పుడు ఈ సమాజం ఇంత దరిద్రంగా తయారవడానికి కారణం ఎవరు? సైతాను. మనుషులు ఇంత దరిద్రంగా తయారు కావడానికి కారణం ఎవరు? దయ్యాలు. కంటికి కనబడుతున్న మనుషుల వెనక కంటికి కనబడకుండా మనుషుల్ని తోలుబొమ్మలు చేసి ఆడిస్తుంది అవే. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్మార్గాలకి, ఈరోజు మనుషులు చేస్తున్నటువంటి ఘోరమైనటువంటి కార్యాలకు కారణం సాతాను, దురాత్మలే, అందుకు సందేహం లేదు. కొంతమంది తెలిసి తెలియక వాటికి చిక్కారు, కొంతమంది హృదయపూర్వకంగా వాటికి అప్పగించుకున్నారు. ఈ విధంగా సాతాను చేత పీడించబడుతున్నటువంటి వాళ్ళు నీ ఫ్యామిలీలో ఉండొచ్చు, నీ కుటుంబంలో ఉండొచ్చు, నువ్వు జాబ్ చేసేటువంటి స్థలంలో ఉండొచ్చు, నీ తోటి కొలీగ్స్, నువ్వు పనిచేసే కంపెనీలో ఉండొచ్చు, నువ్వు నివసిస్తున్న సమాజంలో ఉండొచ్చు. వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడుతుండొచ్చు, వాళ్ళ వల్ల నువ్వు సఫర్ అవుతుండొచ్చు. కుటుంబంలో వ్యక్తుల వల్ల కానీ, పనిచేసే స్థలాల్లో కానీ, సమాజంలో ఇరుగు పొరుగుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, మొత్తానికి ఎటో పక్క నుంచి నువ్వు మనుషుల వల్లనే ఇబ్బంది ఎదుర్కొంటావు. చెట్ల వల్ల, పుట్ల వల్ల, రాళ్ల వల్ల, రప్పల వల్ల నీకు సమస్యలు రావు, ఇదైతే పక్కా. ఎంతమంది ఎదుర్కొంటున్నారు అట్లా? అది ఏదో రూపేణ మనుషుల వల్లనే సమస్యలు ఎదుర్కొంటాం మనం. ఇప్పుడు దేవుని పని జరుగుతుంది, సేవకులకు ఒకళ్ళ నుంచి సమస్య, సువార్త ప్రకటించకుండా, మందిరాలు నిర్మించకుండా, వాక్యాన్ని ప్రకటించకుండా, కూటాలు పెట్టుకోకుండా, రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్ని మనం నెరవేర్చుకోకుండా, కొంతమంది బయలుదేరారు, వాళ్ళ వల్ల దైవజనులు సఫర్ అవుతున్నారు. వాళ్ళు మనుషులే. టోటల్గా ఇక్కడ ఉన్న వాళ్ళలో బాధలు పడుతున్న వాళ్ళంతా కూడా మనుషులను బట్టే బాధపడుతున్నారు. కానీ రాళ్ల వల్ల, రప్పల వల్ల, చెట్ల వల్ల, గుట్టల వల్ల అయితే కాదుగా. అది ఏ రూపంలో ఉన్నా కావచ్చు. కొంతమంది అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళలో అప్పుల పాలైన వాళ్ళు చేతులు ఎత్తండి. అప్పుల్లో ఉన్నవాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్ళు, సిగ్గుపడకండి, చేతులు ఎత్తండి, పర్వాలేదు, చేతులు ఎత్తండి. సో ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు చాలా మంది అప్పుల వాళ్ళు ఉన్నారు. దాదాపు ఇక్కడ కూడా చాలా మంది అప్పులోళ్లే. ఏందో దేవుడు నాకు ఇచ్చిన కృప, నేను ఎక్కడ అడుగు పెట్టినా సరే నా బంధువులు, నా ఆత్మీయులందరూ అప్పులోళ్ళే. దేవునికి స్తోత్రం. ఇదే విచిత్రం. అయినా పర్వాలేదు, నజరేయుడగు యేసు నామములో నా తండ్రి మీ రుణాలన్నిటిని తొలగించును గాక. ఆమేన్. బాగా వినండి. ఇప్పుడు అప్పుల వల్ల సఫర్ అవుతున్నావు అంటే, అప్పుల వల్ల అంటే అప్పులు ఇచ్చిన వ్యక్తుల వల్ల, వాళ్ళు దూషించే దూషణల వల్ల, వాళ్ళ బెదిరింపుల వల్ల, వాళ్ళు ఇచ్చే వార్నింగ్ల వల్ల నువ్వు సఫర్ అవుతావు, మనిషి ద్వారానే. కొంతమంది అప్పులు చేసి సఫర్ అవుతుంటే, కొంతమంది అప్పులు ఇచ్చి మనుషుల వల్ల బాధించబడుతున్నారు. ఇవాళ ఇస్తానంటాడు, రేపు ఇస్తానంటాడు, ఎల్లుండి ఇస్తానంటాడు, 3 రోజులు ఆగిస్తానంటాడు, తిప్పి తిప్పి తిప్పి. కొంతమంది అప్పులు ఇచ్చి సఫర్ అవుతున్నారు, కొంతమంది అప్పులు చేసి సఫర్ అవుతున్నారు. బాగా వినండి, ఓకేనా? టోటల్గా మనుషులందరూ, కొంతమంది కుటుంబంలో వ్యక్తులు మారక సఫర్ అవుతున్నారు. ఆ పిల్లల వల్లనో, ఆ భర్త వల్లనో, ఆ భార్య వల్లనో, ఆ కొడుకు వల్లనో, ఆ కూతురు వల్లనో. టోటల్గా మనం బాధలు అనుభవిస్తుందంతా. సేవకులైతే మతోన్మాదుల వల్లనో, విశ్వాసుల వల్లనో, మొత్తం మనుషుల వల్లనే. రాళ్ళైతే మనల్ని ఇబ్బంది పెట్టవు, చెట్లయితే మనల్ని ఇబ్బంది పెట్టవు, రోడ్లు అయితే మనల్ని ఇబ్బంది పెట్టవు, ఏవి ఇబ్బంది పెట్టవు, మనుషులే. ఇంతవరకు అర్థమైందా? ఎవరు ఏది ఎదుర్కొన్నా మనుషులే. అయితే మనం ఏంటంటే, ప్రారంభం నుంచి మనకున్న అలవాటు ఏంటంటే మనుషుల్ని చూస్తాం, కానీ మనుషుల వెనక కథ నడుపుతున్నది సాతాను, దురాత్మలు. ఇది బైబిల్ చెప్పిన సాక్ష్యం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం ఏమని సాక్ష్యం ఇచ్చిందంటే, మనము పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతున్నాం అన్నాడు.
పోరాడేవాడికి కత్తులు, కటార్లు, బాణాలు, బరిసెలు ఉండాలా? మన చేతిలో ఒక్కటి కూడా లేదు. కానీ పౌలేమో మనం పోరాడుతున్నాము అన్నాడు మహనీయుడు. మళ్ళీ ఎవరితో పోరాడుతున్నామంటే ముందే చెప్పేశాడు, శరీరులతో కాదు అంటే మనుషులతో కాదు. మనుషులతో కాదేందన్నయ్య, మా ఇంట్లో ఆ సచ్చినోడు రోజు తాగి సావగొడుతున్నాడు, ఆ దరిద్రుతోనే పోరాడుతున్నా, ఇంకెవడున్నాడు? నా ప్రాణానికి వాడే కర్మగాలు చేసుకున్నా. మళ్ళీ నా కర్మ కొద్ది లవ్ మ్యారేజ్, నా ముఖానికి ఏ మ్యారేజ్? లవ్ మ్యారేజ్ అయిపోయింది ఇప్పుడు నా పని. ఇంత దరిద్రుడని తెలియదు నాకు. చేసుకున్న రోజు నుంచి ఈ రోజు దాకా మనశ్శాంతి ఉంటే ఒట్టు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. మనుషులతో కాదేందన్నయ్య పోరాడుతుంది, ఆ దరిద్రుడితోనేగా అంటే లేఖనం అబద్ధమా? లేఖనం ఏం చెబుతుందంటే, నీ కంటికి కనబడుతున్న ఆ వ్యక్తే ఉన్నాడు, కానీ వాణ్ణి ఆడిస్తున్న దయ్యం ఒకటి ఉంటుంది. నీవు దాన్ని చూడవు. ఆ ఒక దయ్యం పట్టిందో వాడిని ఎన్ని దయ్యాలు బట్టి పీడిస్తున్నాయో, ఎన్ని వాడిని ఆడుకుంటున్నాయో, ఎన్ని వాడిని వాడుకుంటున్నాయో నీకు తెలీదు. నీ కనపడేది వాడు ఒకడే, వాళ్ళు వచ్చే లక్షణాలే కనపడతాయి, కానీ వాడి వెనక ఆడిస్తున్న దయ్యము నీకు కనపడదు. నడుము వంగిన స్త్రీ ఏదో వెన్నుపూస జబ్బు అనుకుంటాం మనం, కానీ యేసయ్య దాన్ని ఎల్లగొట్టినప్పుడు అర్థమైంది అదొక దయ్యమని. అప్పటిదాకా చూసిన వాళ్ళు ఏమనుకున్నారు, ఆమెకేదో వెన్నెముక సమస్య, అలా బెండ్ అయిపోయింది. ఫిట్సు బలహీనత చేత బాధపడుతున్న కొడుకు తండ్రి యేసయ్యకి చెప్పాడు, చూసేదానికి ఫిట్సు జబ్బులా కనపడింది సార్, కానీ వాడికి దయ్యమండి అని. అది వాడిని ఎక్కడ పట్టునో వాడిని విలవిలలాడించును, నీళ్లలోనికి నిప్పుల్లోకి దూకుతాడు, నురుగు కార్చుకొనుచు విలవిలలాడతాడని. చూసేవాడికి అదొక రోగ లక్షణం, కానీ దాని వెనక ఆడిస్తున్నది ఒక దయ్యం. తెలుసుగా మీకు, మార్కు సువార్త 9లో ఉంది. ఎంతమంది ఇంట్రెస్ట్ వింటున్నారో నాకు తెలియదు, కానీ వినండి. లూకా సువార్త 8:26, మత్తయి సువార్త 8:28లో గెరాసేనీయుల దేశంలో దురాత్మల చేత పీడించబడుతున్న వాడు బయటికి కనపరుస్తున్న లక్షణాలు పిచ్చి, మెంటల్. వాడిని చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వాడికి మెంటల్, వాడికి పిచ్చి అనుకుంటారు. కానీ దాదాపు వేల దయ్యాలు వాడిని ఆడుకుంటున్నాయి. జస్ట్ 3 నిరూపణలు. ఈరోజు మత ఉన్మాదంతో పెట్టరేగిపోయి అన్ని విధాలుగా మనల్ని అభ్యంతరపరుస్తున్నటువంటి వ్యక్తుల్ని మనం చూస్తున్నాం. కానీ వాళ్ళను శోధించి, వాళ్ళను వేధించి, వాళ్ళను పీడించి మనల్ని వాళ్ళకి శత్రువులుగా చూపిస్తున్నటువంటి దురాత్మలను అసలు మనం గుర్తుపట్టాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే పాపం వాళ్ళు కూడా బాధితులే, వాళ్ళు కూడా పీడితులే. ఆ సంగతి వాళ్ళకు కూడా తెలియదు.
కానీ వాళ్ళు కూడా వాటి వల్ల సఫర్ అవుతున్నారు. ఈ విధంగా మనల్ని అభ్యంతరపరిచేటువంటి వ్యక్తుల్ని మనం చూస్తాం, కానీ వాళ్ళ వెనకుండి ఆడిస్తున్న దురాత్మలను, సాతానుని మనం గుర్తుపట్టం. ఎంతమందికి అర్థమైంది? ఈ సంగతి చెప్పిన దేవునికి స్తోత్రం చెప్దాం. ఇప్పుడు నేను చెప్పినప్పుడు వింటారు, కరెక్టే కదా అనిపిస్తుంది. కూటమైపోయి బయటికి పోగానే ఈ మాటలను వాడు తీసేస్తాడు. ఇంటికి పోగానే మళ్ళీ నీకు ఆ దరిద్రుడే కనపడతాడు, వాడి వెనక దయ్యం కనపడుతుంది నీకు. మళ్ళీ పోయిన కాడ నుంచి వాడినే తిడతావు, కానీ వాడి వెనకున్న దయ్యాన్ని బంధించవు. ఇప్పుడు నేను చెబుతుంది ఏంటంటే, విశ్వాసముంచుట ద్వారా సమస్తము సాధ్యమే కదా. విశ్వాసముంచుట ద్వారా సమస్తము సాధ్యమా కాదా? సాధ్యమన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు నేనేమంటానంటే, ఇన్ని దరిద్రాల కారణం ఆ సైతానుగాడు వాడి దయ్యాలే కదా. వాళ్ళ మారు మనసు కోసం ప్రార్థన చేస్తే పోయిద్దిగా, విశ్వసిస్తే పోయిద్దిగా. ప్రభువా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. సైతానుగాడు మారు మనసు పొంది బాప్తీసం పొందినట్టు నేను నమ్ముచున్నా ప్రభువా. దయ్యాలన్నీ క్యూ కట్టి మారు మనసు పొందినట్లు నేను ప్రార్థన చేస్తున్నా, విశ్వసిస్తున్నా ప్రభువా, నేను నమ్ముచున్నాను అని మనం దేవుని ముందు కూర్చుందాం. ఇది జరిగిద్దా? ఒక్కసారి మీరు నాకు చెప్పాలి. ఫస్ట్ నుంచి మనం ఏం చెప్పుకుంటున్నాం? విశ్వాసం ఉంచితే అన్ని జరుగుతాయి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం, అది సాధ్యం, ఇది సాధ్యం, అట్లా సాధ్యం, ఇట్లా సాధ్యం. ఒక బలమైన పాయింట్ అందించి ముగిస్తా ఈరోజు, జాగ్రత్తగా వినండి. ఏదో చెప్తున్నాడు అనుకోవద్దు ప్లీజ్. విశ్వాసం ఉంచితే సమస్తము సాధ్యమే కదా, మరి ఉంచుదామా? అది జరిగిద్దా? ఇదే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి ఇలాంటి ప్రశ్నలు, ధర్మ సందేహాలు. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఆ పని చేశాడు. ఇప్పుడు కాదు, అసలు నేను మా అయ్య కూడా పుట్టకముందు ఆయన ప్రార్థన చేశాడు. ప్రభువా, భూమి ఇలా అయిపోవడానికి, భూమి మీద మనుషులు ఇలా అయిపోవడానికి సైతాను కదా కారణం, వాడిని దర్శించు ప్రభువా, వాడికి మారు మనసు ఈ ప్రభువా అని రోజు ప్రార్థన చేశాడంట. దేవుడు దర్శించి ఆయనతో మాట్లాడాడు, దేవదాసు, అది జరగదు, వాడు అన్ని తెలిసి తెలిసే సాతానుగా మారాడు, వాడు తెలియక అమాయకత్వంలో ఉంటే నేను వాణ్ణి క్రమపరుస్తాను, కానీ తెలిసి తెలిసి వాడు హృదయపూర్వకంగా పాపమునకు అప్పగించుకున్నందున నీ కోరిక నెరవేరదు, ఇది సాధ్యం కాదు, ఆ ప్రార్థన చేయొద్దని చెప్పాడు.
అంటే మనం విశ్వాసం ఉంచినా జరగని కార్యాలు కొన్ని ఉన్నాయన్న వివేచన ఈ రాత్రి మనకు ఉండాలి. ఇప్పటిదాకా మొద్దు గుర్తులాగా ఒకటే పట్టుబట్టాం, ఏదైనా జరిగిద్ది విశ్వాసం ఉంచితే, ఏదైనా జరిగిద్దని. వింటానికి బాగుంది కనుక అలా ఫిక్స్ అయిపోయాం. కానీ విశ్వాసం ఉంచినా కూడా అసంభవమైన కార్యములు కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండోది కూడా చెప్తా. ఇప్పుడు రాకడ సంభవాలన్నీ ప్రకటన గ్రంథంలో ముందే చెప్పాడు. ఏం జరుగుతాయి? అంత్యబద్ధ క్రీస్తు పరిపాలన, సంఘము ఎత్తబడుట, సంఘము ఎత్తబడక ముందు ఎదురయ్యేటువంటి పరిణామాలు, పరిస్థితులు, ఏమండి, ముద్రలు విప్పబడటం, బూరలు ఊదబడటం, ఉగ్రతా పాత్రలు కుమ్మరించబడటం, భూమి మీద రకరకాల పరిస్థితులు, విలయాలు, యుద్ధాలు, భూకంపాలు, ప్రకృతి విలయాలు, ఘోరమైన విషయాలు చెప్పాడు ప్రకటనలో. ఇప్పుడు మనం విశ్వాసం ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రకటన గ్రంథములో చెప్పబడినవేవి జరగొద్దు ప్రభువా, యేసు నామములో తండ్రి అని ప్రార్థన చేద్దాం, విశ్వాసం ఉంచుదాం. ఆగుతాయా? అందరు చెప్పాలి. అసంభవం అది కూడా. మరి మనం ఒకటే పాయింట్ పట్టుకొని ఎగురుతున్నాంగా, నమ్ముట నీ వలన అయితే నమ్ము అని సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. ప్రకటన గ్రంథాన్ని మారుద్దామండి ప్రార్థన చేసి. ప్రకటన గ్రంథాన్ని మారుద్దామండి విశ్వాసం ఉంచి. జరిగిద్దా? సైతానగాడిని మార్చేస్తే గొడవ వదిలిపోద్దండి. అసలు వాడు బాప్తిసం పొందితే దరిద్రం వదిలిపోయిద్ది. జరిగిద్దా? ఇలాగున అసంభవమైన విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఒక స్పష్టతకు వద్దాం. వివేచన కలిగి మనం ప్రార్థిద్దాం, దేవుణ్ణి అడుగుదాం. బాగా వినండి. అంటే మనం విశ్వసించినా, మనం మొర్ర పెట్టినా జరగని కార్యాలు కొన్ని ఉన్నాయి. మరి ఏం జరుగుతాయి, ఏం జరగవు? ఏం జరుగుతాయో ఏం జరగవో, మనం ఏ పరిధిలో అడగాలో ఏ పరిధిలో అడగొద్దో మొత్తం మనకి గ్రంథములో దేవుడు అనుగ్రహించేశాడు. గ్రంథములో దేవుడు చెప్పేశాడు. సింపుల్, మీకు ఈజీగా అర్థం కావడానికి చెప్తున్నా. హోటల్కి వెళ్తాం మనం, హోటల్కి వెళ్తాం. ఫస్ట్ ఏం చేస్తాడు? మెనూ షీట్ ఇస్తాడు, మెనూ కార్డు ఇస్తాడు. ఇస్తాడా ఇడా? అంటే వాళ్ళ హోటల్లో ఏవేవి అందుబాటులో ఉన్నాయో, మనం కోరితే ఏవేవి చేయగలరో అవన్నీ ఆ మెనూ కార్డులో ఉంటాయి. ఇప్పుడు నీకు బిర్యానీ కావాలంటే ఏం బిర్యానీ కావాలి? మటన్ బిర్యానీ కావాలా, చికెన్ బిర్యానీ కావాలా, మరి రొయ్యల బిర్యానీ కావాలా, చేపల బిర్యానీ కావాలా, పీతల బిర్యానీ కావాలా? ఏమండి, నీకేం బిర్యానీ కావాలో అందులో నువ్వు కోరుకుంటే తెస్తాడు. అసలు ఇందులో ఇచ్చినవి కాదు సార్, ఇందులో లేనిది ఒకటి చెప్తా తీసుకోండి అంటే ఏమంటాడు? లేదు సార్, మా దగ్గర అలాంటి సౌకర్యం లేదు, ఇంకో హోటల్కి పోండి అంటాడు. అవునా? ఇక్కడ దేవుడు మనము కోరుకోవలసినవి, దేవుడు సాధ్యపరచగలిగినవన్నీ కూడా గ్రంథములో రాసి నీకు నాకు చేతికి ఇచ్చేశాడు. అది స్తోత్రం చెప్పు. ఇక ఇప్పుడు నువ్వు ప్రార్థించినా విశ్వసించినా రెండు పరిధులు ఉన్నాయి. ఒకటి వాక్య పరిధి, రెండు వాగ్దాన పరిధి. నాయన బాగా వినండి. ఒకటి వాక్య పరిధి, రెండు వాగ్దాన పరిధి. ఈ రెండు పరిధులలోనే నువ్వు అడగాలి. ఆ పరిధి దాటి నువ్వు అడిగితే సఫలత పొందలేవు. అది వాక్యం చెప్తున్న సత్యం. యేసు ప్రభు బోల్డన్ ఆఫర్లు ఇచ్చాడు. పరలోక తండ్రి బోల్డన్ ఆఫర్లు ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు. అయితే వాటన్నిటికీ ముందు షరతులు వర్తిస్తాయని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకేది ఇష్టమో అడగండి అన్నాడు. అయితే దానికి ముందు ఒక మాట చెప్పాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచున్న ఎడల. ఏ మాటలు నిలిచి ఉండకపోతే అడిగినవి చేయవా అంటే కుదరదు. ఎందుకు కుదరదు అంటే, నా మాటలు నువ్వు చదివి తెలుసుకుని లేదా విని తెలుసుకొని ఉంటే నువ్వు వాటి పరిధిలో అడుగుతావు. అవి నువ్వు తెలుసుకోకపోతే పరిధి దాటి సైతాన్ మారు మనసు కోసం ప్రార్థన చేస్తావు. అంటే అలాంటి అసంభవమైన కార్యాలను అడుగుతావు నువ్వు, అవి జరగవు. అందుకే నేను పరిధినిచ్చాను, నువ్వు విశ్వసించడానికి, ప్రార్థించడానికి, కోరుకోవటానికి, పొందుకోవటానికి వాక్యము మరియు వాగ్దానము రెండు ఇచ్చాను నీకు. ఈ భూమి మీద నీ జీవనానికి సంబంధించి ఆ పరిధిలో నువ్వు ఏదన్నా అడుగు, ఖచ్చితంగా నేను ఇస్తానని నమ్ము, అది అయిపోయింది అంతే అన్నాడు. ఇక్కడ ఫస్ట్ చెప్పిన పాయింట్లో పాపం మీకు కొంచెం బలహీనత కలిగింది. అరే రే, నమ్మితే సమస్తము సాధ్యమవుతాయి అనుకున్నామే, నిజంగా ఆలోచించి వివేచిస్తే కరెక్టే, కొన్ని అసంభవమైనవి కూడా ఉన్నాయి తోచి అనిపించింది మీ మనసు. టెన్షన్ పడకండి.
ఆ మాట మిమ్మల్ని బలహీనపరిస్తే ఇప్పుడు చెప్పే మాట మిమ్మల్ని చాలా బలపరుస్తుంది. అదేమిటంటే, దేవుడు తన వాక్యములో, తన వాగ్దానములో నీకు అనుగ్రహించినవన్నీ కూడా ఖచ్చితంగా నీకు అందుబాటులో తెస్తాడు. దాన్ని నువ్వు ఏమాత్రము కూడా సందేహింపక నమ్మవచ్చు, నిశ్చయముగా రూఢిగా పొందగలవని విశ్వసించవచ్చు. ఎందుకంటే నువ్వు అడిగినవి వాక్య పరిధిలో ఉన్నాయి, వాగ్దాన పరిధిలో ఉన్నాయి అనేది ముందు చూసుకొని ఆ తర్వాత నువ్వు అడుగుతున్నావు. తప్పకుండా దేవుడు వాటిని జరిగిస్తాడు అనే నిశ్చయత నీకుంటది. ఒకవేళ నీకు ఈ సంగతి తెలియలేదనుకో, దేవుని వాక్య పరిధిలో, వాగ్దాన పరిధిలో ఆయన ఏమేం చెప్పాడో వాటికి సంబంధించి ఆ పరిధిలో మనం అడగలిగితే తప్పకుండా అవి చేస్తాడన్న సంగతి నీకు అర్థం కాలేదనుకో, అన్నీ కలిపి కొడతావు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. క్లారిటీ మిస్ అయిద్ది. అర్థమైందా? స్పష్టత కోల్పోతావు, నిశ్చయత కోల్పోతావు. అలా కాకుండా ఇప్పుడు ఈ విషయం నువ్వు స్పష్టంగా ఎరిగి దేవుణ్ణి అడిగావు అనుకో, ఇక డౌట్ ఉండదు. అబ్రహాం అంత గట్టిగా విశ్వసించడానికి గల కారణం ఏంటంటే దేవుని వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడు ఆయన. అబ్రహాం యొక్క విశ్వాసం దేన్ని ఆధారం చేసుకుని ఉందంటే వాగ్దానాన్ని ఆధారం చేసుకుని. అసాధ్యమైన కార్యాన్ని ఎలా సాధించుకోగలిగాడంటే దేవుని వాగ్దానాన్ని ఆధారం చేసుకొని దేవునికి మొర్ర పెట్టాడు. ఇక ఇప్పుడు మీకు చెప్తున్నా, ఈ రోజు నుంచి మీరు ప్రార్థించినా విశ్వసించినా ఒక్కసారి మీరు అడగబోయే వాటిని గ్రంథములో దేవుడు నీకు అనుగ్రహిస్తానని మాట ఇచ్చాడో లేదో ఫస్ట్ వెతుక్కోండి. Point number 1. దేవునికి స్తోత్రం. ఏంటంటే దేవుడు తన గ్రంథములో వాటిని నీకు అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చాడో లేదో చూసుకో. తన వాక్యములో భక్తులకు వాటిని అనుగ్రహించినటువంటి దాఖలాలు ఉన్నాయో లేవో చూసుకో. ఒకవేళ అవి నీకు కనబడితే వాటిని ఉటంకించి నువ్వు దేవునితో మాట్లాడవచ్చు. దేవా, నువ్వు ఇలా అన్నావే, ఆహారపు కొదువైందా? అట్లయితే దేవుని వాగ్దానం ఉంది, వాక్యం ఉంది, మోకాళ్ళు దేవుణ్ణి నువ్వు అడిగి నిశ్చయముగా పొందవచ్చు. నువ్వు ఎందుకు చెప్పావా మరి ఇవ్వలేనోడివి? నువ్వు తగాదేసుకోవచ్చు, నువ్వు పెనుగులు ఆడవచ్చు యాకోబులాగా. ఏమయ్యా నువ్వు ఇవ్వలేనోడివి ఎందుకు చెప్పావు? మేమున్నాం అన్నిటిని నమ్మటానికి అని చెప్పావా? నాకు తెలియదు, వదిలిపెట్టను. నువ్వు చెప్పావు, నెరవేర్చు. పిల్లలు ఎలా పట్టుబడతారో చూడండి. నీకు ఇస్తానురా అని మనం అనంత వరకు బ్రతిమలాడతాడు. ఇస్తాను అని మనం వాగ్దానం చేశామంటే అప్పుడు చొక్కా పట్టుకుంటాడు.
నీ కూతురు కూడా పట్టుకుంటుంది. డాడీ ఏమన్నావు నువ్వు మొన్న? ఇస్తానన్నావా లేదా? నువ్వు ఆ వాగ్దానం చేయకముందు డాడీ చెప్పు డాడీ, తీసుకురా డాడీ, ఇవ్వు డాడీ అని అడిగింది, బతిలాడింది. 2 రోజులు ఆగి తెస్తా, ఓకేనా? Okay daddy. అప్పటిదాకేం బ్రతిమలాడటం ఉంటుంది. ఇప్పుడేమన్నాడు? 2 రోజులు ఆగి ఫలానా రోజు నేను నీకు తీసుకొని వస్తా అన్నాడు కదా. ఇక చిక్కాడు. ఇప్పుడు ఇక కార్నర్ అయిపోయాడు. ఇక 2 రోజులు ఆగి డాడీ తీసుకోరా డాడీ అన్నద్దు. మొన్న ఏమన్నావు డాడీ? ఏమన్నావు? తేలేనోడి ఎందుకు చెప్పాలి డాడీ? ఇవ్వలేనోడి ఎందుకు చెప్పాలి డాడీ? ఇకంతా తగాదే ఉంటుంది, ఇకంతా ఫైరింగే ఉంటుంది. చనువున్న కూతురు అయితే వచ్చి మెడేసుకుంటుంది. చెప్పు డాడీ, ఎందుకన్నావు? నువ్వు అన్నావుగా, నా కర్మగాలు అన్నానే తల్లి. ఇక ఆ రోజు నుంచి ఇక మరుసటి రోజు, ఆ తర్వాత రోజు ఇక నిన్ను పొడవకపోతే అప్పుడు అడుగు. పొడిసి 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 చంపుద్ది. నువ్వు తెచ్చిన దాకా ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు గుర్తొచ్చింది. ఇక ఇంటికి పోతే నా కోటింగ్ ఉంటుంది, ఎందుకంటే మాట ఇచ్చా కదా. ఇక నువ్వు ఆలస్యం చేసే కొద్దీ ఫోర్స్ పెరుగుతూ ఉంటది. ఇక సూటిపోటి మాటలు పక్కన వాళ్ళతో కూడా కొంతమంది మాటలు ఇస్తారు, మాటలు ఇస్తారు, చేయరు. మమ్మీ మరి తేవటం చేతకాని వాళ్ళు ఎందుకు ఇవ్వాలో మరి? ఎవరిని అంటుందో తెలుసా? అది నన్నే అంటుంది. మరి లేకపోతే మీరు ఇవ్వనోళ్ళు ఇవ్వనంటూ ఊరుకోవాలి. 2 రోజులు ఆగి తెస్తానంటివి, ఇక దానికి ఇప్పుడు చిక్కావు నువ్వు. ఏం చేద్దాం, తీసురా. వాగ్దానము చెయ్యక మునుపు బ్రతిమలాడుట ఉంటది, వాగ్దానం చేసిన తర్వాత ఇక వాదనే ఉంటది. గుర్తుపెట్టుకో. నీకెంత ఫోర్స్ ఉందంటే ఇప్పుడు దేవునితో తగాదేసుకోవచ్చు. నువ్వేం చెప్పావు? చేస్తానన్నావుగా, నీ యందు నా ప్రయాస వ్యర్థం కాదన్నావుగా, మరి ఏంది ఇది? ఏందయా? ఎప్పుడు నా తెలియదు, నువ్వు అన్నావు, నువ్వు ఒట్టు పెట్టావు, వాగ్దానం ప్రామిస్ అన్నావు, అన్నప్పుడు నువ్వు చేయాలంతే అని నువ్వు ఏడవవచ్చు, వాదనాడవచ్చు, దేవునితో చనువుగా వ్యవహరించవచ్చు. ఎందుకంటే వాగ్దానము చేసిన దేవుడు నీకు చిక్కాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ తండ్రి నీకు చిక్కాడు వాగ్దానం ఇచ్చి. ఈ వాగ్దానం ఒక ఆహార విషయంలోనే కాదు, ఆర్థిక సమస్యల విషయంలోనే కాదు, సమస్త విషయములలో ఎక్కడెక్కడైతే నీకు వాగ్దానం ఇచ్చాడో అక్కడెల్లా కూడా దేవుడు కార్నర్ అయ్యాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక చిక్కుతాడు నీకంతే. ఇక దాన్ని బట్టి ధైర్యముగా నువ్వు దేవుని ముందుకు వెళ్ళిపోవచ్చు. ఆఖరికి నిన్ను క్షమించే విషయంలో కూడా ఆ వాగ్దానం తీసుకునే పోవచ్చు.
నువ్వు తొట్టుపడి బలహీనమైన అడుగు వేసి జారి పడిన స్థితిలో కూడా ఆయన వాగ్దానం ఏముంది? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. మన పాపములను మనం ఆయన ఎదుట ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడు. మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని పోయి నేను ఒప్పుకుంటే క్షమిస్తానన్నావుగా, నేను తెలిసి తెలిసి బుద్ధి గడ్డి తిని చేశా, తప్పు చేయకూడదు, నీ బిడ్డగా నేను అలా చేయకూడదు, ఏం చేద్దాం, బలహీనపడ్డా, నా తప్పే, దీనిలో ఎవరిని నేను బాధ్యులు చేయను, నా స్వయంకృత అపరాధమే, నన్ను క్షమించు, మరోసారి చేయకుండా జాగ్రత్త పడతా, తీర్మానం చేసుకుంటున్నా, నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగయ్యా అని నువ్వు అడుగు. తక్షణమే దాన్ని శుద్ధి చేసి నిన్ను వదిలేస్తాడు పో. నీ అతిక్రమములన్నీ నేను తుడిచివేసి ఉన్నా, నీకు ఎన్నటికి నీ వాటిని జ్ఞాపకం చేసుకోనని అంటాడు. బ్లాక్ బోర్డు మీద రాసినటువంటి రాతలని డస్టర్తో తుడిచేసినట్లు నీ దోషములు మళ్ళా కనబడవిక అక్కడ. అట్లా సమస్త విషయములలో వాక్యమును వాగ్దానమును నీవు ఆధారము చేసుకొనిన ఎడల అన్నిటిని కూడా దేవునితో పోరాడి నీవు పొందవచ్చును. అయిపోయిందండి ఈ పూటకి ఇంతే. ఇంకా వివరించి చెప్పడానికి మరి సమయం కావాలి, నేను ముగించాలి మర్యాదగా 10 లోపు. దేవునికి స్తోత్రం. మీకు వివేచన ఉంటే, మీకు నేను చెప్పిన విషయాలు అర్థమైతే ఈ రోజు నుంచే మొదలు పెట్టచ్చు దేవుడితో. ఇక నువ్వేమని వాగ్దానం చేశావు? నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు గాను అప్పు చేయని అన్నావు, అప్పు చేయమన్నావు. నన్ను ఎందుకు అప్పులు పాలు చేశావు? సరే నేనే చేసుకున్నాను అనుకో, మరి నువ్వు పిడికిలు విప్పు, కార్యాలు చెయ్యి, ద్వారాలు తెరు, సహాయం పంపు, కార్యాలు సఫలం చెయ్యి. నీ బిడ్డగా నేను దరిద్ర కొట్టు స్థితిలో ఉంటావు, నీ చిత్తమా? అనేకులకు ఇచ్చేదవన్నావే, నాకు ఆశ ఉండదా? 10 మందికి సాయం చేయాలని ఆశ ఉండదా? నువ్వేమో అందరికీ సాయం చేస్తావు, సాయాలు చేసి నువ్వు ఆనందపడతావు. మరి నీ బిడ్డలుగా మాకు ఆనందం వద్దా? మా బతుకంతా ఎదుటోళ్ళని అడుక్కోవటం, ఎవరు సాయం చేస్తారని అడుక్కుంటాం, ఈ వేదంలో బతకటం నీకు ఇష్టమా? మేము నీ పిల్లలం కదా, నీకున్న ఆశ మాకు లేదా? ఇతరులకు హెల్ప్ చేయాలని మాకు ఉండదా? మరి ఆ విధంగా మా పిడికిళ్ళు ఎందుకు నింపవయ్యా నువ్వు? అడుగును తగాదేసుకో. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్నావే, మరి ఎందుకయ్యా వాళ్ళని వర్ధిల్లనిస్తున్నా? వాగ్దానం చేశావుగా, ప్రామిస్ చేశావుగా, మాట ఇచ్చావుగా.
ఇలా సమస్త విషయాలు వాక్య పరిధిలో, వాగ్దాన పరిధిలో నీవు అడగవచ్చు. అడిగినవన్నీ దేవుని సన్నిధిని వినబడినవని రూఢిగా నమ్మవచ్చు, విశ్వసించవచ్చు. ఈ రెండు జరిగిన ఎడల నిశ్చయముగా నీవు పొందుతావు. ఆమేన్. నీవు అడిగిన వాటిని నాలుగు విధములుగా నీకు లాభం చేకూర్చేటట్టు ఒకవేళ టైం తీసుకున్నా సరే ఖచ్చితంగా జరిగిస్తాడు ఆయన. డౌటా? వెలపట అడగట్లా నువ్వు, మెనూకి వెలపట అడగట్లా, మెనూ పరిధిలోనే అడుగుతున్నావు. నాకు మటన్ బిర్యానీ రాశారు కదా సార్ ఇందులో, రాశాం కానీ అందులో లేదండి, మా దగ్గర లేదండి. అంటే ఎందుకు రాశారు మరి? సరే వదిలేసాయి, ఆ రొయ్యల బిర్యానీ తీసుకుంది, అది కూడా లేదు సార్ మరి లేదు. సరే చేపలు తీసుకుంటా, అది కూడా లేదండి. మరి ఏముంది? చికెన్ ఒక్కటే ఉంది. మరి ఇన్నెందుకు రాసావు? రాసాం కానండి లేవండి అని హోటల్ వాళ్ళు చెప్పొచ్చు, కానీ యేసయ్య చెప్పడు, దేవుడు చెప్పడు. గ్రంథములో వాక్యములిచ్చి వాగ్దానములిచ్చి చిక్కాడు మనకి. తగాదేసుకుందాం యేసయ్యతో అందరం కలిసి. ఇక ఏమేమి సంగతులు అడుగుతావో అన్ని వాక్య పరిధిలో ఉన్నాయో లేదో ఫస్ట్ చూసుకో, వాక్యంలో చూసుకో. నేను ఇది అడుగుట వాక్య వ్యతిరేకమైతే కాదు, ఇది అడుగుట వాక్యానుసారమే అని నీవు రూఢి చేసుకొని అప్పుడు కూర్చో ఆయన ముందు. ఇది మొదలుకొని నువ్వు ఎప్పుడు ఏది అడిగినా నువ్వు చూసుకోవలసిన కొలబద్ద అది వాక్యంలో ఉందా, వాగ్దానం అయి ఉందా చూసుకొని ఎందుకు జరగదో తేల్చుకుందాం.